అనుకున్నదొక్కటి అయినదొక్కటి అంటూ ఉంటారు కదా, ఇప్పుడు ఇద్దరు హీరోయిన్ల విషయంలో అదే జరిగింది. క్రేజీ సినిమాలు, పైగా స్టార్ హీరోలు, కావాల్సినంత బడ్జెట్, ఇలా ఫుల్ బ్యాకప్ తో టాలీవుడ్ పై దండయాత్రకు సిద్ధమైన ఆ బ్యూటీస్ కు ఊహించని షాక్ ఇచ్చే సినిమాలు ఏలేద్దామని వచ్చి ఎటూ కాకుండా పోతున్నారు ఇప్పుడు వీళ్ళు. మరి వాళ్ళెవరో చూద్దామా?
ఇండస్ట్రీలో ఒక్క శుక్రవారం చాలు దశ మారడానికైనా తిరగబడ్డానికైనా. తాజాగా ఇద్దరు హీరోయిన్ల విషయంలో ఇదే జరిగింది. వాళ్ళెవరో కాదు, నెల రోజుల కిందటి వరకు టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా ఉన్న భాగ్యశ్రీ బోర్సే, కావ్య థాపర్. మిస్టర్ బచ్చన్, డబుల్ ఇస్మార్ట్ ఫ్లాప్స్తో ఈ ఇద్దరి జాతకాలు ఒకేసారి తిరగబడ్డాయి. ఏదో జరుగుతుందనుకుంటే ఇంకేదో జరిగిపోయింది. ఒకవేళ మిస్టర్ బచ్చన్, డబుల్ ఇస్మార్ట్ కానీ హిట్ అయ్యుంటే టాలీవుడ్కు ఇద్దరు బ్యూటిఫుల్ హీరోయిన్స్ దొరికేవాళ్లే. కానీ ఇప్పుడు అలా జరిగేలా కనిపించట్లేదు. ఎంతైనా ఫ్లాప్స్ ఎఫెక్ట్ కెరీర్పై పడుతుంది కదా. భాగ్యశ్రీ బోర్సేకు ఇంకా టైం ఉందేమో కానీ కావ్య కెరీర్కు మాత్రం డబుల్ ఇస్మార్ట్తో దాదాపు ఎండ్ కార్డు పడిపోయినట్టే. డబుల్ ఇస్మార్ట్ మాత్రమే కాదు, దానికి ముందు నటించిన అన్ని సినిమాల్లోనూ గ్లామర్ విషయంలో తగ్గేదిలే అన్నట్టే ఉన్నారు కావ్య థాపర్. కానీ హిట్స్ విషయంలోనే ఈమె వెనకబడ్డారు. ఇక భాగ్యశ్రీ బోర్సే కూడా అంతే. మిస్టర్ బచ్చన్లో ఈమె అందాలే ప్రధాన ఆకర్షణ. రాఘవేంద్రరావు రేంజ్లో భాగ్య గ్లామర్ను హైలైట్ చేశారు హరీష్ శంకర్. మిస్టర్ బచ్చన్ విడుదలకు ముందే భాగ్యకు వరుస ఛాన్సులు క్యూ కట్టాయి. ఇప్పటికే విజయ్ దేవరకొండతో పాటు దుల్కర్ సల్మాన్ సినిమాలు కూడా సైన్ చేశారు భాగ్య. అయితే ఇకపై కెరీర్ ముందుకు వెళ్లాలంటే మాత్రం ఖచ్చితంగా హిట్ అనేది అవసరమే. ఎంతైనా బచ్చన్ ఎఫెక్ట్ భాగ్యశ్రీపై పడుతుంది కదా. మొత్తానికి ఏలేద్దామని వచ్చి ఎటూ కాకుండా పోతున్నారు ఈ బ్యూటీస్.